రాష్ట్రంలో గత ఆరు నెలల నుండి జరుగుతున్నటువంటి పరిణామాలను, సంఘటనలు, వ్యవహారాలు గమనిస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి రెండు చేతులెత్తి సార్ మీకు దండం పెడతాం, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నామనే నమ్మకాన్ని కలిగించండి సార్, మీకు దండం పెడతాం అని చెప్పి అడుక్కోవాలన్న. ఎంత దారుణం! ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి జరిగిన దాడులు, దౌర్జన్యాలు, ఆ హింస దగ్గర నుంచి మొదలెడితే అట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్ని అండ్ లిక్కర్ సిండికేట్లు, ఆ వ్యవహారాల దగ్గర నుంచి వచ్చి ఇప్పుడు తాజాగా నీటి సంఘాల ఎన్నికలప్పుడు చూడండి, నీ పాసు కూడా డైరెక్ట్గా తహసీల్దార్ ఆఫీసులలో ఇంత కట్టెలు పట్టుకొని ఎవడొస్తాడో రండని కూర్చోవడం ఏంది? ఆ నోటీస్ సర్టిఫికేట్ ఇవ్వకుండా అధికారులను ఆ ఆ నియోజకవర్గంలోనో మండలంలోనూ ఉన్న అధికారులందరినీ తీసుకెళ్ళి ఒక ఊర్లో పెట్టేయడం ఏంది? ఒక ఊర్లో దాచిపెట్టేసి ఎవడో ఇటుకొచ్చి నోటీస్ సర్టిఫికేట్లు ఇవ్వడం ఏంది, అనడం ఏంది? అండ్ ఆయన పులివెందులలో బీటెక్ రవి అట డైరెక్ట్ మీడియా సమావేశం పెట్టి ఇలానే జరుపుతాం, ఎవడొస్తాడో రండి, మేము ఇట్లే జరుపుతాం అని చెప్పి బహిరంగంగా మీడియా సమావేశంలో పెట్టి ప్రకటించడం ఏంది? ఆడ చూసాం విజయనగరం జిల్లా ఆయన ఎస్కోటన ఆ మండలంలో ఒక దగ్గర ఒక బీజేపీ నాయకుడు ఒక నీటి సంఘాల ఎన్నికలు నామినేషన్ వేసే కానీ వస్తే టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారట. ఏకంగా డిఈ కాళ్ళు మొక్కుతూ ఉన్నారు. ఒక పత్రికలో ఒక banner heading front page banner ఫోటోను వచ్చింది, నా నామినేషన్ స్వీకరించండి అని చెప్పి కాళ్ళు మొక్కుతూ ఉన్నారు. డైరెక్ట్ కట్టెలు పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీసులో కూర్చొని ఎవడోతాడో రన్ రా అని ఇందులో కట్టెలు పట్టుకొని కూర్చుంటున్నారు. అసలు ఏంది సినిమానా ఇది? అదే అసలు మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నామా, ప్రజాస్వామ్యంలో ఉన్నామా? ఇవేం ఎన్నికలు? ఈ నీటి సంఘాల ఎన్నికలకి ఈ బరి తెగింపులు ఎందుకు? కనీసం జనాలను నమ్మకమన్న కలిగించాలి కదా ఇది ఒక పద్ధతి అని. ఎంత దారుణం! ఒక దగ్గరేమో పిఠాపురంలో వాళ్ళు వీళ్ళు మాట్లాడుకొని ఊరి బహిష్కరణ చేయాల్సినట్లు ప్రచారం ఫ్లెక్సీలు వేస్తారు, మైకులలో ప్రచారం చేస్తారు. ఇంకొక దగ్గర డైరెక్ట్ అధికారులందరినీ, వీఆర్ఓలందరినీ ఎత్తుకెళ్ళి ఆ ఒక ఊర్లో పెట్టేసానంట జమ్మలమడుగు నియోజకవర్గంలో. ఎవడో ఇటుకొచ్చి ఇవ్వండి నోటీస్ సర్టిఫికేట్ అని. నీటి సంఘాల ఎన్నికల్లో పాల్గొనాలంటే నోటీస్ సర్టిఫికేట్ ఇవ్వాలి, అవి ఇవ్వరు. ఎవడైనా నామినేషన్ వేసేకపోతే పోనీయరు, ఎవడొస్తాడో రండి అని కట్టెలు పట్టుకొని ఆ ఆఫీసులలో కూర్చుంటారు. పోలీసులేమో నామినేషన్లు వేసాక పోయిన వాళ్ళనే పోటీ పడి మీరు వెనక్కి పోండి అని చెప్పి వాళ్ళని పంపించడం ఏంది? ఇంత అరాచకాలు ఏంటి? ఇంత దౌర్జన్యాలు ఏంటి? ఇన్ని దారుణాలు ఏంటి? అవును సార్, ఇప్పుడు వీళ్ళు ఉన్నారు, ఇవన్నీ చేస్తున్నారు, నెక్స్ట్ అధికారంలో ఇంకొకరు వస్తారు, వాళ్ళు ఇంతకు ఇంకా డబల్ చేస్తారు. ఏం చేయాలి? ప్రజాస్వామ్యం ఏం కావాలి, రాష్ట్రం ఏం కావాలి, జనాలు ఏం కావాలి? వీళ్ళు కొట్టుకు సత్తు అంటే మధ్యలో వాళ్ళు నలిగిపోవాలా? ఎంత దారుణం రా బాబు నిజంగా, రోజు రోజుకు రోజు రోజుకు.